విభిన్నమైన కథాంశాలతో మనసును హత్తుకునే సినిమాల్లో నటించి మంచి గుర్తింపు పొంది తెచ్చుకున్నారు మలయాళ కథానాయకుడు మమ్ముట్టి. తాజాగా ఆయన ఓ అరుదైన గౌరవం దక్కింది. చిత్రసీమకు ఆయన చేసిన కృషికి గౌరవిస్తూ కేరళలోని మహారాజా కళాశాలలో ఓ కీలక నిర్ణయం తీసుకుంది. బిఏ హిస్టరీలో ఆయనపై ఓ పాఠ్యాంశాన్ని చేర్చింది. ద్వితీయ సంవత్సరంలో విద్యార్థుల కోసం హిస్టరీ ఆఫ్ మలయాళం cinema పేరుతో ఒక చాప్టర్ను సిలబస్లో చేర్చారు. ఇందులో ఆయన సినీ కెరీరు, ఎదుర్కొన్న సవాళ్లు, అందుకున్న పురస్కారాల గురించి ఆసక్తికర విషయాలు ఉన్నాయి. mohan lal, జయన్, షీలా, ప్రేమ్ నజీర్ గురించి కూడా ఇందులో చర్చించారు. కాగా మమ్ముట్టి ఈ కళాశాల పూర్వ విద్యార్థి కావడం విశేషం. నైస్. సో ఒక విద్యార్థి చదువుకున్నటువంటి కాలేజీలోనే ఆ యొక్క విద్యార్థి సంబంధించినటువంటి చరిత్రను, ఆ జీవిత చరిత్రను ఒక లెసన్గా తీసుకోవడం అనేది ఒక అరుదైన గౌరవంగా భావించవచ్చు. అలాంటిదే కేరళ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయంతో ఒక మమ్ముట్టికి అరుదైన గౌరవం దక్కిందని చెప్పవచ్చు. సో మరి అక్కడ కళాశాల అంటున్నారు, అంటే రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే ఆ కళాశాల సంబంధించినటువంటి డీమ్డ్ యూనివర్సిటీ తెలియదు, కానీ ఒక కళాశాల హిస్టరీలో ఆ యొక్క పాఠ్యాంశాన్ని చేర్చారు. కేరళ cinema గురించి చెబుతూ దాంట్లో మమ్ముట్టికి సింహ భాగాన్ని ఇవ్వడం జరిగింది. ఆ మలయాళంలో చూసుకుంటే మనకి mohan lal గారు ఉన్నారు. mohan lal గారి గురించి కూడా ఉందంట. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఆ కాలేజీలో ఏదైతే ఆ యొక్క హిస్టరీలో లెసన్ని పెట్టారో, ఆ యొక్క చాప్టర్ని పెట్టారో, దాంట్లో అదే కాలేజీలో మమ్ముట్టి చదువుకోవడం అనేది ఇక్కడ ఒక ప్రధాన అంశంగా మనం చెప్పుకోవచ్చు. దాన్ని హైలైట్ చేస్తూ ఇక్కడ ఒక న్యూస్ అయితే ఇచ్చారు.